హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the my YouTube channel Audience Tho Kathalu. ఈరోజు మనం చెప్పుకునే కదా ఒక అందమైన అమ్మాయి కదా, పార్ట్ 7. ఇక స్టోరీలోకి వెళ్తే, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టమే అని రంగారావు గారు చెప్పగా ఆదిత్య ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు. ఈయన నన్ను గుర్తుపట్టేశాడు అని అనుకుంటారు. దాంతో కోపంగా ఆదిత్య వైపు చూస్తుంది సునీత. వీళ్ళు అంత గొప్ప ఏముంది అని అనుకుంటుంది. రమేష్ గారు, మా అబ్బాయి గురించి మీకు ఏం తెలుసని ఇంత తొందరగా ఒప్పుకుంటున్నారండి అని అడిగారు రంగారావు గారిని. రంగారావు గారు చెప్పడం మొదలు పెడతారు. నేను నా కూతుర్ని నమ్మలేని పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో మీ అబ్బాయి వచ్చి నా కళ్ళు తెరిపించాడు, నన్ను నా కూతురిపై నమ్మకం కోల్పోకుండా చేశాడు అని చెబుతూ ఉంటాడు. కానీ ఆ మాటలు అక్కడ ఉన్న వాళ్ళెవరికీ అర్థం కాదు. అర్థం కాకుండా రంగారావు గారు చెప్పిన వైపు చూస్తూ ఉంటారు. అలా రంగారావు గారు తను ఆదిత్య తనను కలిసిన రోజును గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు రంగారావు ఆఫీసులో పనిచేస్తుండగా ప్యూన్ వచ్చి, సార్ మీకోసం ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు అని చెబుతాడు. ఎవరు అనుకుంటూ రంగారావు బయటకు వస్తే చూస్తే అక్కడ ఆదిత్య. ఎవరా ఈ అబ్బాయి అని రంగారావు గారు చూస్తూ ఉండగా దగ్గరకు వచ్చిన తర్వాత అర్థమవుతుంది రంగారావు గారికి ఆ అబ్బాయి ఎవరు. అప్పుడు ఆ అబ్బాయి, సార్ నా పేరు ఆదిత్య, నేను మీ అమ్మాయి చదివే కాలేజీలోనే డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. మీరు సునీతను కాలేజీకి పంపకపోవడానికి కారణం నేనని తెలిసింది, దానికోసమే మీతో మాట్లాడదామని వచ్చాను అని చెబుతాడు. ఏం చెప్తావు? మీ అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని చెబుతావా అని అడిగారు రంగారావు. ఆదిత్యను చూడగానే రంగారావు గారికి ఎక్కడ లేని కోపం వస్తుంది. లేదు సార్, నేను తను మాట్లాడుకున్నదే లేదు, నేను తనకి తెలియదు, నేను ఇష్టపడుతున్న విషయం నిజమే కానీ ఆ విషయం తనకి తెలియజేయలేదు సార్, ప్లీజ్ తనని చదువుకోనివ్వండి అని అడుగుతారు.
రంగారావు గారికి అతని మాటలపై నమ్మకం లేకపోవడంతో చూస్తూ ఉంటాడు. దాంతో ఆదిత్య, కావాలంటే నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను సార్ అని అక్కడి నుంచి అంటాడు ఆదిత్య. అప్పుడు రంగారావు గారు, వద్దు, నా కూతురిపై నాకు నమ్మకం ఉందని చెప్పబోతూ ఉంటే ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని రంగారావు గారు చెప్పడం జరుగుతుంది. మీ అబ్బాయి నాకు ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీ అబ్బాయి నాకు చాలా సహాయం చేశాడు. అలాగే నా కూతురి విషయంలో తండ్రిగా నేను ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోకుండా నాకు సహాయం చేశాడు. తర్వాత ఈ అబ్బాయి గురించి తెలుసుకునగా తాను చదువుల కొరకు విదేశాలకు వెళ్ళిపోయాడని తెలిసింది. నా కూతురు గురించి తన తల్లిదండ్రులకు, స్నేహితులకు దూరంగా వెళ్ళాడని తెలిసింది అని చెప్పాడు రంగారావు. దానితో అప్పుడు ఆదిత్య మనసులో, ఈయన నా గురించి ఎంక్వైరీ చేయడం ఏంటి అని అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నా కూతురు గురించి ఏదైనా చేయడానికి సిద్ధపడ్డ ఈ అబ్బాయి కంటే నా కూతుర్ని నాకంటే గొప్పగా చూసుకుంటాడని నమ్మకం ఉంది అని చెప్తారు రంగారావు గారు. మీరు ఒప్పుకున్న పిల్లల వారి అభిప్రాయాలని వారు తెలియచేయాలిగా అని రమేష్ గారు చెబుతారు. పిల్లలిద్దరూ కాసేపు మాట్లాడుకుంటే మంచిది కదా, ఒకరి అభిప్రాయాలు ఒకరు పంచుకుంటారు అని అన్నపూర్ణ పూర్ణ గారు కూడా చెబుతారు. దాంతో రంగారావు గారు తల ఊపారు. అవును సునీత, ఆదిత్య గారిని మన గార్డెన్ వైపు లేదా మేడ వైపు తీసుకువెళ్ళు అని అంటారు రంగారావు. సునీత లేచి రండి అని ఆదిత్యను పిలిచింది. ఆదిత్య లేచి ఆమె వెనకాల నడిచాడు. ఇంటి వెనుక ఉన్న చిన్న తోటలో రెండు సిమెంట్ కుర్చీలు ఉన్నాయి. చుట్టూ మందార మొక్కలు, గులాబీ మొక్కలు ఉన్నాయి. సునీత కూర్చుంది. ఆదిత్య కూడా కూర్చున్నాడు. ఆకులు కదులుతున్న శబ్దం తప్ప ఏమీ లేదు అక్కడ. ఇద్దరూ కాసేపు మాట్లాడుకోకుండా ఒకరి వైపు ఒకరు చూస్తూ కూర్చున్నారు. కాసేపు నిశ్శబ్దంతో కాలం గడిచింది. ఆదిత్య సునీతతో మాట్లాడదామని తన గొంతు సవరిస్తూ ఉండగా ఫట్ మని శబ్దం. సునీత చేతివేళ్ళు ఆదిత్య చెంపను తాకాయి. అసలు ఈ శబ్దం ఏమిటి అని ఒక్క నిమిషం ఆదిత్యకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అర్థం చేసుకోవడానికి కొంత సమయం గడిచింది. అదేంటండి అలా కొట్టారు అని అడిగాడు ఆదిత్య. నిన్ను కొట్టాలా చంపాలా? నీ వల్లే, కేవలం నీ వల్లే. ఎప్పుడూ నన్ను నమ్మే మా నాన్న నమ్మలేని స్థితిలోకి వెళ్ళాడు. నన్ను కాలేజ్ మాన్పించాడు. నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. నన్ను కాలేజ్ మాన్పించడానికి గల కారణం నాకు తెలియదు అనుకుంటున్నారు మా నాన్న. కానీ ఆ రోజు మా అమ్మతో మా నాన్న నేను ఎవరో అబ్బాయితో మాట్లాడుతున్నానని, ప్రేమిస్తున్నానని చెప్పడం విన్నాను. ఆ కారణం విన్న నేను ఏ తప్పు చేయలేదని చెప్పాలనుకున్నాను. కానీ నన్ను నమ్మే పరిస్థితిలో నా తల్లిదండ్రులు లేరు. అప్పుడే అనుకున్నాను నువ్వు నాతో మాట్లాడడం వల్లనే ఇలా జరిగింది. నువ్వు మరలా కనిపిస్తే నిన్ను గట్టిగా కొడదామని. కానీ నాకు మరలా కనిపించలేదు నువ్వు. మరలా ఇప్పుడే నువ్వు నాకు దర్శనమిచ్చావు. నిన్ను చూడగానే అనుకున్నాను నిన్నెక్కడో చూసినట్టు ఉందే అని. కానీ ఇప్పుడే నువ్వు నాకు దర్శనమిచ్చావు, అందుకే ఈ దెబ్బ అని సునీత అంటుంది. అదేమిటండి, ఇప్పుడే కదా మీ నాన్నగారు మిమ్మల్ని మరలా నమ్మడానికి కారణం నేనే అని చెప్పారు అన్నాడు ఆదిత్య. చెప్పారు అయితే ఏంటి, అసలు ఆ నమ్మకం పోవడానికి కారణం నువ్వు కాదా అని ప్రశ్నించింది సునీత. నేనా? నేనేం చేశాను అన్నాడు ఆదిత్య. అదే ఆ రోజు నువ్వు నా వెంట పడ్డం, నాతో మాట్లాడడం వల్లనే కదా అసలు ఈ ప్రాబ్లం అంతా వచ్చింది అంది సునీత. అందుకే కదండి నేను మీ నాన్నగారిని కలిసి మీ తప్పు ఏదీ లేదని, నేను మిమ్మల్ని ఇష్టపడ్డాను మాత్రమే అని, కావాలంటే ఫారెన్ వెళ్ళిపోతానని చెప్పాను. అందుకే కదా మీ నాన్న మిమ్మల్ని నమ్మారు అన్నాడు ఆదిత్య. నువ్వు మాట్లాడావు ఒప్పుకుంటాను, కానీ నువ్వు మాట్లాడినా దూరంగా వెళ్ళిపోతానని అన్నా మా నాన్న నమ్మకపోయినట్లయితే ఏం చేసేవారు? ఈ పాటికి నా కళ్ళన్నీ నాశనమైపోయి నా పెళ్ళి జరిగి ఏ విధవనో నాకు భర్తగా కట్టబెట్టేవారు. పెళ్ళి అయ్యి 5 సంవత్సరాలు అయ్యి ఇద్దరు పిల్లల్ని చంకలో వేసుకొని తిరుగుతూ ఉండేదాన్ని. ఆ వచ్చిన విధవ నీలా మంచివాడైతే పర్వాలేదు, కానీ ఏ తాగుబోతు సచ్చినోడో వ్యసనపరుడో అయితే నేనేమైపోవాలి, నా జీవితం ఏమైపోవాలి అని అడిగింది సునీత. దానితో అదేమిటండి, మీ నాన్న అలాంటి వాడిని ఇచ్చి మీకు ఎందుకు పెళ్లి చేస్తారు, నాలాంటి మంచివాడిని ఇచ్చి పెళ్లి చేస్తారు అన్నాడు ఆదిత్య. అవును, మా నాన్న అలాంటి పొరపాటు ఎప్పుడూ చెయ్యడు. నువ్వు వెళ్ళి మాట్లాడకపోయినా నా మీద ప్రేమ అనురాగం ఆయన నన్ను నమ్మి కాలేజీకి పంపించేలా చేస్తాయి అన్నది సునీత.
అబ్బా, అయితే నేనేం చేసింది ఏమీ లేదంటారు అని అడుగుతాడు ఆదిత్య. సరే కానీ నేను మీకు నచ్చానా అని డైరెక్ట్గా అడుగుతాడు ఆదిత్య. దానితో తన కళ్ళు కిందకు దించి సిగ్గుతో తల వంచుకొని సైలెంట్గా చూస్తూ ఉంటుంది సునీత ఆదిత్య వైపు. అయితే సునీత ఆదిత్యతో పెళ్ళికి ఒప్పుకుంటుందా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. మరలా ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం, మాట్లాడుకుందాం, సరేనా? Thank you, thank you very much.